ముందుగా అందరికీ నమస్కారం. Welcome to Viswa Brothers YouTube channel. And ఈరోజు సరికొత్తగా ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు ఆ ఒక్కటి అడక్కు మూవీ రివ్యూ చేస్తున్నాను. సినిమా చూసి రావడం జరిగింది. అండ్ సినిమాలో అల్లరి నరేష్ గారు, ఫరియా అబ్దుల్లా గారు, వెన్నెల కిషోర్ గారు అండ్ ఇంకా చాలామంది క్యాస్టింగ్, హరణి గారు, షకలక శంకర్ గారు, ఇంకా చాలామంది క్యాస్టింగ్, హర్ష గారు, ఇంకా చాలామంది క్యాస్టింగ్ ఉన్నారు ఈ సినిమాలో. అండ్ సినిమా మాత్రం బిలో యావరేజ్ సినిమా, మరీ యావరేజ్ అని కూడా అనలేము, below average cinema. Story plot లైన్కి వచ్చేసరికి హీరో ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్లో గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేస్తాడు. అండ్ ఆయనకి మాత్రం పెళ్ళిళ్ళు అవ్వవు. ఆయన ఒక చిన్న తప్పు చేస్తాడు, దానివల్ల అసలు ఆయనకి పెళ్ళిళ్ళు అవ్వవు. అది cinema story plot line. And music డిపార్ట్మెంట్కి వచ్చేసరికి మ్యూజిక్ డిపార్ట్మెంట్ గోపి సుందర్ గారు ఈ సినిమా మ్యూజిక్ డైరెక్టర్. అండ్ పాటలు కూడా సినిమాలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. పాటలు కూడా ఏదో అంత గొప్పగా ఉండవు, పాటలేమి ఏదో అలా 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 వెళ్ళిపోతూ ఉంటాయి పాటలన్నీ. అండ్ ఈ మూవీ డైరెక్టర్ మల్లిక రామ్ గారు, సారీ మల్లికామ్, ఈయన మూవీ డైరెక్టరు. అండ్ ఆయన స్టోరీ కూడా అంత గొప్పగా ఏమీ లేదు, చెప్తున్నా కదా, అలా అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకంటే డీజే టిల్లు తర్వాత సమ్మర్ సీజన్లో మరీ అంత గొప్ప సినిమా ఏమీ రాలేదు. చాలా చాలా సినిమాలు వచ్చినాయి పోయాయి, కానీ థియేటర్ ఆక్యుపెన్సీ కూడా చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఓ పక్కన ఐపీఎల్ సీజన్ నడుస్తుంది, ఇంకో పక్కన ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి థియేటర్ ఆక్యుపెన్సీ కూడా చాలా తక్కువగా ఉంది. అండ్ హీరో నటీనటుల గురించి వచ్చేసరికి ఇంతకుముందు చెప్పిన అల్లరి నరేష్, ఫరియా అబ్దుల్లా వాళ్ళకి ఇచ్చిన రోల్స్లో వాళ్ళు బాగానే చేశారు. హర్ష గారు కామెడీ పండిద్దామని చూశారు, వెన్నెల కిషోర్ గారు కామెడీ పండిద్దామని చూశారు, ఎక్కడా వర్కౌట్ అవ్వలా. చాలా పంచెస్ పడినా కూడా ఏమీ వర్కౌట్ అవ్వాల. సినిమా చాలా ల్యాగ్గా వెళ్ళిపోయిద్ది, స్క్రీన్ ప్లే చాలా ల్యాగ్గా ఉంటుంది. టెక్నికల్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి బీజిఎం అంటూ ఏమీ లేదు. అండ్ టెక్నికల్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఏదో అలా ఏదో ఉంది, కానీ మరీ అంత గొప్పగా కూడా ఏమీ లేవు. సరే విజువల్స్ బాగున్నాయిలే కానీ బట్ మరీ అంత గొప్పగా లేదు. ఎందుకంటే విజువల్స్ ఎంత బాగున్నా సినిమాలో స్టోరీ లేదు, అలా అలా వెళ్తూ ఉంటుంది స్టోరీ. అండ్ ఇంకా సినిమాలో డెప్త్ గురించి మాట్లాడాలంటే హీరో ఒక మ్యాట్రిమోనీకి తన అప్లికేషన్ ఇస్తాడు, ఎంతకాలం వచ్చినా నాకు పెళ్ళవ్వట్లేదని. అక్కడే హీరోయిన్ని కలుస్తాడు. అండ్ ఆ ప్రొఫైల్లో వస్తుంది కదా హీరోయిన్ క్యారెక్టర్ పేరు ఇందులో సిడ్నీ. ఆ క్యారెక్టర్లో అక్కడ నుండి హీరో తన్ని చూసి తన్ని ఇష్టపడడం జరిగిద్ది. అండ్ ఇంకా సినిమా గురించి వచ్చేసరికి ఇంకా ఇవే. అండ్ సినిమాలో ప్లస్లు మైనస్ల గురించి మాట్లాడాలంటే ప్లస్లు అంటూ ఏమీ లేవు, ఏదో పర్లేదు, average movie, one time watch. And మైనస్లు వచ్చేసరికి స్క్రీన్ ప్లే అంత గొప్పగా లేదు, ల్యాగ్ సీన్స్, కామెడీ పండిద్దామని చూశాడు కానీ ఎక్కడా వర్కౌట్ అవ్వలేదు, ఏదో అలా ఫ్లాట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. అండ్ ఇది friends, thank you and please subscribe our Viswa Brothers YouTube channel.